నేను తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కే గిరిబాబు. మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ కమిషనర్ గారైన రాజశేఖర్ బాబు సార్ ఆదేశాల మేరకు ఈ మంత్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ రోడ్డు యాక్సిడెంట్లలో చాలామంది తమ ప్రాణాలను పోగొట్టుకొని కుటుంబాలకి ఆధారాన్ని కూడా పోగొట్టుకుంటున్నారు. ఎక్కువగా ఈ రోడ్డు యాక్సిడెంట్లలో హెల్మెట్లు ధరించకపోవడం వల్ల అనేది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. కాబట్టి ఈ రోడ్డు అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మేము అందరికీ తెలియజేయడం ఏమనగా, ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద రైడింగ్ చేస్తారో మీరు ఖచ్చితంగా హెల్మెట్లు ధరించండి, మీ విలువైన ప్రాణాలను కాపాడుకోండి. అదేవిధంగా ఈరోజు మేము 10 to 11 ఇక్కడ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది జరపడం జరిగింది. దీనిలో భాగంగా చాలామంది హెల్మెట్లు కొనుక్కున్నారు, వాళ్ళకి అవేర్నెస్ కల్పించాం. అదేవిధంగా అందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ మందు తాగి డ్రైవింగ్ చేయడం వల్ల కూడా చాలామంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి దయించి ఎవరు కూడా మద్యం సేవించి వెహికల్స్ నడపడం చేయొద్దు. అదేవిధంగా ఈ రోడ్డు ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అందరూ ఖచ్చితంగా పాటించండి. పాటించి మీ ప్రాణాలను, మీ విలువైన ప్రాణాలను కాపాడుకోండి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.